ప్రభుత్వంపై ఇక పోరు బాటే టీఎన్యూఏల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్. ఉద్యోగుల సంక్షేమం విషయంలో ప్రభుత్వంతో రాజీ పడే ప్రసక్తి లేదని, ఇక పోరు బాటే శరణ్యమని టీఎన్జీఓల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, ఉద్యోగ జేఏసీ రాష్ట్ర చైర్మన్ జగదీష్ స్పష్టం చేశారు. యాదాద్రి జిల్లాలో మాట్లాడుతూ ఇక్కడ ఈ సందర్భంగా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో 15 నెలలు నోరు మూసుకొని కూర్చున్న ఉద్యోగులకు ఒరిగిందేమీ లేదన్నారు. ప్రభుత్వాలు పథకాల పేరుతో డబ్బులు పంపిణీ చేస్తున్నాయి. ఉద్యోగుల వరకు వచ్చేసరికి ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్తున్నారని తప్పుపట్టారు. రాష్ట్రంలో ఉద్యోగుల పరిస్థితి దారుణంగా ఉందన్నారు. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, డిఏలు చెల్లించిన తర్వాతే సంక్షేమ పథకాల గురించి ఆలోచించాలన్నారు. బడ్జెట్ రూపొందించే సమయంలోనే వచ్చే పథకాలకు, జీతాలకు లెక్క చూసుకోవాలని సూచించారు. పెండింగ్ బకాయిల కోసం ఏప్రిల్ 1 నుంచి 30 తేదీ వరకు కూడా రాష్ట్ర స్థాయిలో సదస్సులు అయితే నిర్వహిస్తామని చెప్పారనమాట. మే 4న రాష్ట్ర స్థాయి సదస్సు, 15న జిల్లా కేంద్రంలో నిరసనలు కూడా ఉంటాయని చెప్పేశారు. ఇక్కడ జూన్ 9న హైదరాబాద్లో మహాధర్నా కూడా చేపడతామని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో పెండింగ్ బకాయిలు, డిఏలు విడుదల చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో నెల రోజులైతే టైం ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.